నమస్కారం అధ్యక్ష నమస్కారం అధ్యక్ష సార్ ఇది సార్ మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి వారి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే టోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష అది నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటిస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పటిదాకా ఎవ్వరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైం లో గౌరవ సభ్యులందరూ అడుగుతాను దీనికి ఏదైనా టైం బాగుండ్ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా అని నేను అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల్ జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్ట సుధాకర్ అందరూ చెప్పింది జల్ జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిందల్లా కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డర్ లెస్ లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాక దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మేము అధికార యంత్రాంగానికి కూడా చెప్పు తెలియజేస్తాను అధ్యక్ష ఇది ఎవరూ అనుకుంటున్నా అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజునప్పుడు కళ్ళించేసింది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకి ప్రకాశించలేక ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి దస్తులు ఎక్కువైపోయినాయి అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టు కాదు సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధమైన అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన ఈ దీని పేరీ ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒకటి టైం బౌండ్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ మేము వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది రోల్ మోడల్ నేషన్ అనేది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ నేను వెంటనే బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆరు ప్లాంట్స్ అడిగి ప్రశ్నలు ఆ ప్లాంట్ అట్ లెవెన్ ఆఫ్ టెన్ లీటర్స్ పర్ డే సార్ జల్ జీవన్ మిషన్ అట్ సప్లై ఆఫ్ క్లీన్ అండ్ సస్టైనబుల్ వాటర్ అట్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ పర్ క్యాపిటల్ పర్ డే జల్ జీవన్ మిషన్ మార్చ్ జల్ జీవన్ మిషన్ జల జీవన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత మంచినీటి ఏమైనా ఉన్నాయో పథకాలు ఉన్నాయో వాటన్నిటిని సద్వినియోగం చేసుకొని ఇది సభ్యులు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు ఉత్పన్న మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఇస్ మై కమిట్మెంట్ మనసు పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మన కుటుంబంలో అంటే నిజంగా వ్యక్తిగతంగా నేను తలదించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళే అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది అది కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేడీ ముఖ్యంగా ముఖ్యంగా దళిత మహిళ ఆవిడ వచ్చి అడిగింది మాకు ఏమైతే వచ్చి నీళ్ళు ఇవ్వండి ఆవిడ పడుతుంటే నాకు ఖనీల్ వచ్చేస్తుంది నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆర్డర్ అందరినీ అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దెర్ ఇస్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడికొకాల బోతులు తగ్గేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నా అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్గా నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని i will take it forward and i'll make sure it will be fulfilled in the commitment to service Thank you.